జోహార్ అమరవీరులు, జోహార్ అమరవీరులు. ఖండించాలి, ఖండించాలి ఉగ్రవాదుల దాడి. ఖండించాలి, ఖండించాలి ఉగ్రవాదుల దాడి. ఖండించాలి, ఖండించాలి ఉగ్రవాదుల దాడి. జోహార్ అమరవీరులు,
జోహార్ అమరవీరులు, జోహార్ అమరవీరులు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అమరవీరులు.
జమ్మూ కాశ్మీర్లో
ఖండించాలి మత ఉగ్రవాదాన్ని, ఖండించాలి మత ఉగ్రవాదాన్ని, ఖండించాలి మత ఉగ్రవాదాన్ని, ఉరితీయాలి మత ఉగ్రవాదుల్ని.
ఓకేనా? నిన్నటి రోజు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గామ్ అనే టూరిస్ట్ కేంద్ర ప్రాంతంలో నిరసన వ్యక్తం చేసి కఠినమైన శిక్ష చేయాలని, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి జరగకుండా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కూడా సరైన చర్యలు తీసుకోవాలని, ఈ ఉగ్రదాడి చేసిన వాళ్ళని ఉరి శిక్ష వేయాలని మేము కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేయడం జరిగింది.
భారత్ మాతాకి జై అని చెప్పండి. ఉగ్రవాదుల్ని ఉరితీయాలని చెప్పండి. ఉగ్రవాదుల్ని.
నరసరావుపేటలో ఇస్సపాలెం ఆర్యవైశ్య అన్నదాన కమిటీ తరఫున నిరసన తెలియజేయడం జరిగింది. బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మినీ స్విట్జర్లాండ్ గా పేరొందినటువంటి మన పహల్గామ్లోని బైసారన్ ప్రాంతంలో నిన్నటి రోజున అమానుషంగా ఉగ్రవాదులు దాదాపు 26 మందిని చుట్టుముట్టి వారిని చంపినారు. అలాగే 20 మంది గాయపడ్డారు. కాబట్టి ఇటువంటి చర్యని ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాలని, వారిని వెంటనే ఉరిశిక్ష విధించాలని, పట్టుకొని ఉరిశిక్ష విధించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.